ఉద్యోగులపై చేసిన దాడులను వెంటనే, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. ఉద్యోగులపై దాడులు చేసిన వారిని వెంటనే, ఉద్యోగులపై దాడులు చేసిన వారిని వెంటనే, ఉద్యోగులపై దాడులు చేసిన వారిని వెంటనే, ఉద్యోగుల ఐక్యత,
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
చేసిన వారిని వెంటనే, ఉద్యోగులపై దాడులు చేసిన వారిని వెంటనే.
జిల్లాలో జరిగిన సంఘటన మనందరం చూశాం. అత్యంత అమానవీయం. భూసేకరణలో భూమిని కోల్పోతున్న రైతులను పరామర్శించి, వాళ్ళతో చర్చించి ఒక సానుకూల పరిష్కారం దిశగా ప్రయత్నం చేద్దామని వెళ్ళినటువంటి జిల్లా కలెక్టర్ గారు మరియు ఇతర అధికారులపై దాడి జరపడం అత్యంత దురదృష్టకరం. ఉద్యోగులు ఉద్యోగ విధుల్లో భాగంగా అక్కడికి వెళ్ళడం జరిగింది. దాన్ని అర్థం చేసుకోకుండా కొంతమంది దాడి చేయాలని ప్రయత్నించడం, దాడి చేయడం, కారు అద్దాలు ధ్వంసం చేస్తూ భౌతిక దాడులకు పాల్పడడం ఉద్యోగుల భవిత, ఉద్యోగుల రక్షణనే ప్రశ్నార్థకం చేస్తుంది. ఇది ఎంత మాత్రము క్షమించరాదు. ఇటువంటి దాడులు భవిష్యత్తులో జరగొద్దు. ఎందుకంటే ఉద్యోగులు అంటే ఎవరో కాదు, మన ఇంట్లో మన కుటుంబ సభ్యులే. ప్రతి ఇంట్లో కూడా ప్రైవేటా, గవర్నమెంట్ ఉద్యోగులు అందరూ ఉంటారు. గవర్నమెంట్ యొక్క, ప్రభుత్వం యొక్క ఆదేశాలు పాటిస్తూ, ప్రభుత్వం యొక్క నిర్దేశాలను అనుసరించి సంక్షేమ ఫలాల నిమిత్తం కావచ్చు, ప్రభుత్వ కార్యక్రమాలను కూడా ప్రజల దగ్గరికి చేరవాలి అనే ఆ తాపత్రయంలో ఉద్యోగులు ఫీల్డ్ లెవెల్లో ఉద్యోగంలో ఉంటారు. కాబట్టి వారి మీద ఈ విధంగా దాడులు జరగడం ఇది కామారెడ్డి ట్రేసా తరఫున తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. ఈ సందర్భంగా ఆ ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఏంటంటే, ఇటువంటి దాడులు మరియు భవిష్యత్తులో జరగకుండా కఠినమైన చట్టాలు తీసుకొచ్చి ఉద్యోగులకు రక్షణ కల్పించాలి. ఉద్యోగులు స్వేచ్ఛగా ఉద్యోగం చేసే పరిస్థితులు కల్పించాలి. కాబట్టి చాలామంది ఇప్పుడు ఫీల్డ్లో సర్వే జరుగుతున్నది, లేకపోతే ఇంకేదైనా గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం మనం ఫీల్డ్లో వెళ్ళవలసి ఉంటుంది. ఇటువంటి సంఘటనలు చూసిన తర్వాత ఉద్యోగులు ఫీల్డ్ లెవెల్కి వెళ్ళడానికి, గ్రామాల్లోకి వెళ్ళడానికి భయపడే పరిస్థితి కనిపిస్తుంది. ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కావద్దు. ఇటువంటిది మన కామారెడ్డి ట్రేసా తరఫున, కామారెడ్డి జిల్లా ట్రేసా నాయకత్వం తరఫున, అన్ని ఉద్యోగ సంఘాల పక్షాల తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వానికి ఈ సందర్భంగా ఒక వినతి పత్రం ఇస్తున్నాం. భవిష్యత్తులో ఉద్యోగులపై ఇటువంటి దాడులు జరగకుండా కఠిన చట్టాలు అమలు జరపాల్సిందిగా కోరుతున్నాం.
అధికారుల మీద దాడి చేయడం అనేది చాలా విచారకరమైన విషయం. కామారెడ్డి జిల్లా టీఎన్జీఓస్ కాదు, మొత్తం ఆల్ ఎంప్లాయీస్ జేఏసీ పక్షాన మాట్లాడుతున్నాం. అదేవిధంగా మన ఇలాంటి దాడులకు పాల్పడిన ప్రతి ఒక్క వ్యక్తిని అరెస్ట్ చేసి వెంటనే వాళ్ళని శిక్షించాలి. అదేవిధంగా ఇక ముందు కూడా జరగకుండా మనకు రక్షణ కవచంగా ప్రభుత్వ అధికారులకు సెక్యూరిటీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మనకు ప్రజలు వేరు, ప్రభుత్వం వేరు, ఉద్యోగులు వేరు కాదు, మనమందరం ఒకటే. ఒక ప్రభుత్వ పథకాలు ఏదిచ్చినా కింది స్థాయి వరకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రభుత్వ ఉద్యోగులపై ఉంటది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులను ఇలాంటి దాడులు పాల్పడితే భయాందోళనకరంగా ఉంటది. కాబట్టి మీకు వచ్చే స్కీమ్స్ కూడా కింది లెవెల్కు రాకుండా ఉంటాయి. కాబట్టి ఆ విధంగా ఆ స్కీమ్స్ను, ప్రభుత్వం ఇచ్చిన స్కీమ్లు అమలు చేయవలసిందిగా బాధ్యత ఉంది. కాబట్టి మేము మీ దగ్గరికి రావాల్సి వస్తుంది, ప్రజల దగ్గరికైనా. ప్రజలు వేరు కాదని చెప్తున్నాను. అదేవిధంగా ప్రతి స్కీమ్ను అమలు చేస్తాము. ఈ స్కీమ్లు అమలు చేసేలో భాగంగా మన ప్రభుత్వము మాకు సెక్యూరిటీ కల్పించాల్సిందిగా ఇప్పుడు జరిగిన దాడిని కామారెడ్డి టీజీఈజేఏసీ పక్షాన తీవ్రంగా కామారెడ్డి జిల్లా పక్షాన నిరసన వ్యక్తం చేస్తూ ఖండిస్తున్నాం.
పైన జరిగిన దాడిని కామారెడ్డి జేఏసీ పక్షాన, అలాగే చేస్తా పక్షాన, టీజీఓ పక్షాన ఖండిస్తున్నాం. ఎందుకంటే ఏదైనా సమస్యలు ఉంటే మనకి డెమోక్రసీ మేనాలో మనం ఏంటంటే చర్చించుకోవచ్చు. అక్కడికి వెళ్ళిన అధికారుల పైన దాడి అనేది అది సమర్థనీయం కాదు, కరెక్ట్ కాదు. ఎంప్లాయీస్ మనకి ఏంటంటే ప్రభుత్వం తరపున భరోసా ఉండాలి. భరోసా ఉన్నప్పుడే వాళ్ళు ఏంటంటే స్వేచ్ఛ వాతావరణం వాళ్ళు ఏంటంటే అన్ని పనులు చక్కగా చేస్తారు. అలాంటి ఎంప్లాయ్ భరోసా కల్పించవలసిందిగా ఈ